Hi everyone, welcome to our channel. So నిత్యం మన వంటింట్లో ఉపయోగించే మెంతులు కూరలకు మంచి రుచిని ఇస్తాయి. అయితే ఇవి మన కూరలకు సౌందర్యానికి అయితే కూడా ఎంతో మేలు చేస్తాయండి. మెంతుల్లో విటమిన్ ఈ, ఇంకా పీచు, ఇనుము, పొటాషియం, అల్యూమినియం వంటివి ఎక్కువగా జుట్టుని ఆరోగ్యంగా ఉండేలాగా ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్య అయితే పొడి జుట్టుకు చెక్ పెట్టడం ఎలా. ఇంకా మనది పొడి జుట్టు అవుతూ ఉంటుంది, బాగా డ్రైగా అయ్యి జుట్టు అంతా రాలిపోతూ ఉంటుంది. ఇంకా దానితో పాటు బాల నెరుపు ఖచ్చితంగా వస్తుంది చాలా మందికి. ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్య అయితే జుట్టు నెరిసిపోవడం, ఇంకా చిన్నపిల్లల యుక్త వయసు వారిలోనూ ఇది ఎక్కువగా కనిపిస్తుందండి. మరి దీనికి కారణాలు ఇంకా పరిష్కారం ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను ఈ వీడియోలో, ఎండ్ వరకు చూసేయండి. జుట్టు మొత్తం చిన్న వయసులోనే బాగా తెల్లబడుతూ ఉంటుంది. సో అది బాల నెరుపు అంటారు. సో కొంచెం మందికి విటమిన్ లోపం రావచ్చు, ఇంకా వంశపారపర్యంగా రావచ్చు, ఒత్తిడి, ఇంకా నిద్ర లేకుండా ఉండడం కూడా ఇంకా రావచ్చు, తల నూనె మంచిగా రాసుకోకపోవడం, ఇంకా షాంపూ చేసుకోకపోవడం, హెయిర్ కేర్ తీసుకోకపోవడం, చాలా జాగ్రత్తలు తీసుకోకపోవడమే మన జుట్టుకి చాలా అనేక రకాల కారణాలు ఉంటాయి మన జుట్టు తెల్లగా అవడానికి రీజన్స్ అయితే. ఇంకా శరీరమే కాదండి, జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే సరైన మోతాదులో విటమిన్లు తీసుకోవాల్సిందే. మంచి హెల్దీ ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. వీటి లోపం వల్ల కూడా జుట్టు ఎక్కువగా నెరవడం మొదలవుతుంది. ఎందుకంటే అన్ని పోషకాలు అందితే మన జుట్టు హెల్దీగా ఆరోగ్యంగా గ్రోత్ వస్తూ పెరుగుతూ మంచిగా నల్లగా ఒత్తుగా ఉంటుంది. మనం తీసుకునే ఫుడ్లో అన్ని విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉండేలాగా మంచి ఫుడ్ హెల్దీగా తీసుకోవాలి. వీటి లోపం వల్ల కూడా మన జుట్టు అయితే ఎక్కువగా తెల్లబడడం, ఇంకా పొడిగా అవ్వడం, జుట్టు అంతా నెరిసిపోవడం అనేది జరుగుతుంది. మన జుట్టు అస్సలు హెల్దీగా ఉండదు, ఎక్కువగా హెయిర్ ఫాల్ సమస్య కూడా వస్తుంది విటమిన్ లోపం వల్ల. చాలా ఇంకా స్కిన్ ఎలర్జీస్, డిసీజెస్ కూడా వస్తాయి. సో వీటితో పాటు మన హెయిర్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఇవన్నీ తగ్గాలంటే మంచిగా ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అయితే మనం ఫుడ్లో చేర్చుకోవాలి. విటమిన్ లోపం వల్ల మన జుట్టు అయితే ఖచ్చితంగా నెరవడం మొదలవుతుందండి. మనం తీసుకునే ఆహారంలో విటమిన్ B6, B12, biotin మంచిగా విటమిన్లు అయితే లోపిస్తే మాత్రం ఈ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకా మనకైతే తగ్గను కూడా తగ్గదు. సో అన్నీ మంచిగా సమపాలంలో తీసుకోవాలి, ఏ లోపం లేకుండా. ఏ విటమిన్ లోపం ఎదురవుతుందో తెలుసుకొని అవి ఇంకా అందే ఆహారం తీసుకోండి. అవసరమైతే మంచిగా హెల్దీగా ఫుడ్ అయితే తీసుకొని వాటర్ ఎక్కువగా తీసుకోండి, మంచిగా గ్రోత్ వస్తుంది. మన జుట్టు అయితే ఆరోగ్యంగా ఇంకా హెల్దీగా న్యాచురల్గా పెంచుకోవచ్చు, పొడవుగా ఒత్తుగా. ఇంకా కొంచెం మందికి అయితే ఇంకా వంశపారపర్యంగా కూడా ఈ జుట్టు అనేది తెల్లబడడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా జుట్టు నెరవడానికి ఇంకా నెరవడానికి అయితే కుటుంబ చరిత్ర కూడా ఒక కారణం అని అయితే చెప్పొచ్చండి. కొంచెం మందికి అయితే అలానే ఉంటుంది. కొంచెం బట్టతల వచ్చిన ఫ్యామిలీలో అందరికీ ఒక్కొక్కరికి ఫ్యామిలీకి ఫాదర్కి అలా వస్తూ ఉంటాయి. సో అలా కూడా ఉంటుంది. సో వంశపారపర్యంగా తెల్ల జుట్టు వస్తే కొంచెం క్యూర్ అవ్వడానికి ఫుడ్ మంచిగా హెల్దీగా చూసుకోండి జుట్టునైతే. ఇంకా మెయిన్ రీజన్ వచ్చేసి 100% మందిలో ఇంకా చాలా మంది ఇప్పుడు బిజీగా ఉన్న జనరేషన్లో అయితే ఇప్పుడు యూత్ ఎక్కువ డైలీ హెడ్ బాత్, స్టైల్గా జడలు వేసుకోవడం, కాలేజీ యూత్, ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు, బిజినెస్ చేసే గర్ల్స్, బాయ్స్ కానీ ఇంకెవ్వరైనా సరే ఇంకా మంచిగా స్టైలిష్గా ఉండడం కోసం head bath, daily head bath చేస్తూ ఇంకా వాటికి జుట్టుకైతే ఇంకా మొత్తం పొడి బారిపోయి జుట్టు అంతా ఆగమైనా కూడా పట్టించుకోరండి. ఎందుకంటే డైలీ తలస్నానం చేయడం వల్ల బాగా పొడిబారిపోతుంది. సో వాళ్ళైతే అస్సలు ఆయిల్ పెట్టరు. మెయిన్ రీజన్ వచ్చేసి 100% మందిలో ఇంకా 99% మంది అయితే ఇప్పుడైతే జనరేషన్ వాళ్ళు ఎక్కువగా ఆయిల్ అయితే పెట్టట్లేదండి. ఆయిల్ పెట్టుకోవాలి, వారంలో 2 నుంచి 3 టైమ్స్ అయినా మంచిగా ఆయిల్ పెట్టుకుంటే హెల్దీగా ఉంటుంది మన జుట్టు అయితే. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళైతే చాలా మంది కూడా జుట్టుకు నూనె పెట్టుకోవడమే అస్సలే మానేశారండి. ఇది సరైన పద్ధతి అయితే అస్సలు కాదు. జుట్టుకు పోషణ అవసరం. రోజు కాకపోయినా వారంలో 2 నుంచి 3 సార్లు అయినా నూనె పెట్టుకొని మంచిగా మర్దన మసాజ్ చేసుకోవాలండి. ఇలా 15 మినిట్స్ మంచిగా మర్దన మసాజ్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మన జుట్టు అయితే హెల్దీగా గ్రోత్ వస్తుంది. సో న్యాచురల్గా సింపుల్ వేలో మన జుట్టు అయితే ఇంకా స్లోగా అయినా కూడా మంచిగా హెల్దీగా ఉంటుంది. మన జుట్టు చాలా పొడవుగా, ఒత్తుగా, మందంగా అవుతుంది. సో ఖచ్చితంగా మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి తలకు నూనె పెట్టుకోవడం అస్సలు స్కిప్ చేయకండి. వారంలో 4 నుంచి 5 సార్లు అయినా పెట్టుకోండి కుదిరితే, లేకపోతే మాత్రం 3 టైమ్స్ 2 టైమ్స్ అయినా పెట్టుకోండి. అస్సలు పెట్టుకోకుండా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే జుట్టంతా పొడి బారిపోయి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగక ఇంకా any time heating stools use చేస్తూ ఉంటారు. ఇంకా యూత్ అయితే అది ఎందుకు యూజ్ చేస్తారంటే స్టైల్ కోసం, జుట్లు మంచిగా రెడీ కావడం కోసం అని అవి యూజ్ చేస్తారు. వాటి వల్ల హెయిర్ ఫాల్ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఇవన్నీ చెక్ పెట్టాలంటే